లడ్డు నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, అంటే మళ్ళీ వస్తుంది అది మధ్యాహ్నం అట్లా. మధ్యాహ్నం వరకు నేను పొలంలో పనిచేస్తా. మీకు గుర్తుందా? సో సమ్మర్ అయిపోయిందండి, మళ్ళీ రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, వాగుకు వాటర్ వదిలారు. ఇక్కడ నుంచి ఏంటంటే మనము ఇంకా ఈ వాగులోనే నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఎవరైనా మా ఇంటికి వచ్చినా సరే ఈత కొట్టి ఇచ్చొచ్చు. అబ్బా, చాలా బాగుంటుంది. వాటర్ కూడా చూడండి, సూపర్ ఉంటుంది. అబ్బా, కొట్టుకున్నాను రా. ఆహా, వారకు పోయాను తడిసిపోతానని. దన్నున కొట్టుకుంది కాలికి. ఏ పెద్దమ్మా, పెద్దమ్మో, ఏం పేరు? మీనాక్షియా? Super super. <laughs> ఏంటంటే 60 ఇయర్స్ ఉంటాయి వీళ్ళిద్దరికి, భర్తకు భార్యకి. వాళ్ళైతే ఆ చిన్న పిల్లని తీసుకొని పెంచుతున్నారు. ఏమంటా మీనాక్షి? నాటినావా కూరగాయ విత్తనాలు?
అయ్యాల కళ్ళు అడక తిన్నవి ఉంటే పెట్టు.
పెట్టాలనా?
ఆ గుమ్మడి విత్తనాలు ఆడ నాటినా.
గుమ్మడి విత్తనాలు లోడినాయా?
మొత్తం
సరే సరే, ఇచ్చా.
అయితే దగ్గరకు ఉంటాయి.
ఇద్దుగో.
నాటిన.
దండి తీసుకొని పోతానండి, నాటుదాం పొలంలో అని.
అవునులే.
దా పెడతారా?
అడిగిన నాయన. చినుకులు పడుతున్నాయి.
ఇదో బెండకాయ, బెండకాయ. ఏనుగు తొండ బెండ అంటది. అది నాటు, సరేనా? ఇది తెల్ల మొక్కజొన్న. మొక్కజొన్నలలో తెల్లగా ఉంటాయంట ఇవి.
ఉంటాయి. తెలుసు.
తెలుసా?
తెల్లగా ఉంటాయి. జొన్నలు ఉన్నట్టే ఉంటాయి.
నీకు గుమ్మడికాయ విత్తనాలు దండిగా ఎందుకు మా? కొన్ని చాలేమో కదూ.
దండిగా వద్దులే.
దండిగా ఎందుకు?
నాకు నాలుగు పెట్టినా
చాలు. అదే నాలుగు ఇచ్చినా సరిపోతాయి గుమ్మడికాయలు.
చాలుతాను.
10 విత్తనాలు ఉన్నాయి కానీ.
దాంట్లో
ఇంకా రకరకాలు ఉన్నాయిలే, తెచ్చిచ్చా. బీరకాయలు, నేతి బీరకాయలు అన్నీ ఉన్నాయి. Bye bye Meenakshi. So ఈ బుడ్డ మీనాక్షిని అయితే కనుక ఇప్పుడు మా పెద్దమ్మ పెంచుకుంటున్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఇద్దరు పిల్లలు పుట్టినారంట. కమల పిల్లలుగా? కమల పిల్లలు.
కమల పిల్లలు పుట్టిండ్రు నా మనవరాలికి.
నీ మనవరాలికి?
మునయ్య బిడ్డ.
ఓయబ్బో.
లచ్చింకి ఇద్దరు పుట్టిండ్రు.
సో వాళ్ళు పేదోళ్ళని ఈ ఒక పాపను వీళ్ళు పెంచుతున్నారు. ఈ మా పెద్దమ్మ వాళ్ళ ఆయన ఇద్దరు. బాగుంది, బాగుంది. ఒక రోజు వచ్చాం పో, మేము కూడా మీ ఇంటికాడికి వచ్చాం. ఏం అంత సీరియస్ చూస్తున్నావు మీనాక్షి? ఈరోజు అయిపోయింది పో, మా కామెంట్ల సెక్షన్లో ఆఫ్ చేసి చెప్తారు.
5-6 రోజులకే ఒక డబ్బా 500.
పిల్లకా?
పాల డబ్బా.
ఓయబ్బా.
పాల డబ్బా. వాళ్ళమ్మ కాడ పాలు తాగదు. తాపిన కానీ దాక్కున్న అలవాటు తప్పే.
తప్పిపోయా? సరే, సరే పా, బాగా పెంచు.
ఇంకా పుడతానే ఇంకా ఈయన్నే పెట్టుకున్నాం.
ఆహా.
ఇచ్చేసిన వాళ్ళ ఏమి సగదేళ్ళాక ఇద్దరిని. ఇంకా నేనే సాకుతున్నా.
Super, super.
పాల ప్యాకెట్ పెద్దమ్మా, ఏది పాల ప్యాకెట్ డబ్బా చూపెట్టి ఏది దాపుతున్నావో? ఏ డబ్బా?
ఇందా ఇందా.
బో లాక్టోజెనా? సర్లే నేను తీసుకొచ్చాను ఒకటి ఆలగడ్డకు పోయినప్పుడు. అవునా?
475.
475 రూపాయలు డబ్బా. సాకల
అంతే.
సాక్కుంటే మనం సాక్కుంటే ఆ పిల్లకి ఏం తెలిసి సాకుద్ది సాకుద్ది అని అందుకు సాకు.
ఒక నిమిషం లడ్డు, లైన్ లడ్డు. లడ్డు ఒకటి లాక్టోజన్ ప్రో అని పాల డబ్బా ఉంటుంది, 500. ఈ పెద్దమ్మ పిల్లం పెంచుతుంది అని చెప్పినా కదా, దీనికి ఒకటి పాల డబ్బా తీసుకురా, లాక్ట్రోజెన్ అంట, లాక్ట్రోజెన్.
ఇట్ట మాట్లాడుతున్నాడు, ఎప్పుడు రాలేదని చూడ్డం, లేకుంటే బలి నవ్వుద్ది అప్పుడప్పుడు హెచ్చరిస్తే.
చూడు సీరియస్గా చూస్తుంది.
ఈ పొద్దు కొత్త నువ్వు.
సరే సర్లే. ఇదిగమ్మా పో తీసుకోపోయి.
అమ్మా అబ్బో.
డ్రెస్సు ఇంటికాడికి పోలేదంటే బట్టలు కూడా తెచ్చినాయి మీకు, చాలా రోజులు తీసుకొచ్చి.
మెత్తని తేవాలి రాజు.
బాగా చూసుకో పెద్దమ్మా, ఎప్పుడన్నా అయిపోతే అడుగు సరేనా? పో.
నాకే ఇచ్చిండ్రు.
కానపైనప్పటి నుంచి బా ఇదో మన వాళ్ళు కూడా ఎవరైనా సరే ఇదో ఇది ఎంత 4 ఎంతరా 49 సో 495 రూపాయలు అవుతుందంట.
495 రూపాయలు, 495 రూపాయలు.
ఇక్కడ అడ్రస్ ఇస్తాను, మనీ ఏం కాదు, ఎవరైనా పంపించేటోళ్ళు ఉంటే కనుక ఈ డబ్బాలు పంపించారు. బా ఇది బాగా తాగుతుందంట, ఇది 5 రోజులు కూడా తాగుతుందంట కదా.
ఆ బుజ్జి పాపకి. చిన్నపిల్లలకి అయ్యే కదా రాజు, వాళ్ళకి ఫుడ్ ఉండ అన్నం అయ్యేం తినరు కదా, ఉత్త పాలే కాబట్టి.
లేం లేదు, మీ పాలే
70 ఏళ్ళు 20 ఏళ్ళు ఉన్నాయి, మీరు నరసమే కష్టం, మీరు ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు ఇద్దరు?
సాకుతాం
సాకు పాంగా
సాకుతాం.
ఇది చూదురా, ఇద్దరు నడవలేరు కానీ వీళ్ళు మళ్ళీ ఒక పిల్ల మేస్తుంటే
పురుట్ల పురుట్ల కన్ను నుంచి సాకుతున్నా.
దగ్గర రాళ్ళు వాయిస్ వినపడదు.
ఇంత దాన్ని చేసిన ఇంకా ఇప్పుడు దాకలేనా?
ఇంకా చిన్న ఇంకా సాకుతారో పా. ఏయ్
ఇప్పుడు దాకలేనంగా పురుట్ల కందునే సరది.
దో ఇక్కడ అడ్రస్ ఇస్తాను, ఎవరైనా పాల డబ్బా పంపించేటోళ్ళు ఉంటే చూడరు అబ్బా, ఎందుకంటే 5 రోజులు కొట్టి ఖర్చు అవుతుందంట, పాపం వాళ్ళకి ఏ ఇన్కమ్ సోర్స్ ఉండదు, కానీ వాళ్ళ సాహసాన్ని మెచ్చుకోవచ్చు నిజంగా.
ఎందుకంటే వాళ్ళు ఉండే చూడండి హౌస్ కానీ.
లడ్డు చెప్తుంది దండి తాగుతారు లడ్డు వాళ్ళు చిన్నపిల్లలని.
చిన్నపిల్లలు ఏంటంటే తల్లి పాలల్లో బలం ఉంటుంది కదా రాజు, డబ్బా పాలల్లో బలం ఉండదు కదా.
అందుకోసమే మూసుకొని మళ్ళీ మన వీడియోలు దిద్దాంపా, ఇట్లాంటివన్నీ మన అవసరం ఉండదు, మనం మనమే దుమ్ములు ఎత్తుంటాం.
నేను చెప్పే చెప్పనేస్తావా చెప్పనివా?
చెప్పు లడ్డు.
తల్లి పాలల్లో బలం ఉంటుంది కాబట్టి రోజుకు 10 సార్లు తాగినా సరిపోతుంది, కానీ ఇది 20 సార్లు తాగినా కానీ సరిపోదు వాళ్ళకి.
లడ్డు కూడా అట్లా బలం రావాలని వాళ్ళమ్మ లీటర్ లీటర్లు తాగుతున్నాయి బరగొట్లు అవి ఇవి అవి గాడిదవి. చిన్నప్పుడు ఈ గాడిద పాలు తాపినారు లడ్డు?
లేదు రాజు, తాపలేదు రాజు, నాకేం నిమ్ము లేదులే వరంగల్ లాగా. వరంగాడికి దాపినారు కదా మీరు గాడిద పాలు.
గాడిద పాలు తాపినా. ఇప్పుడు ఉంటుందిరా మా ఊరు, ఇక నెక్స్ట్ 3 months స్వర్గమే అనుకోవచ్చు. ఒక పక్క వాగు, ఒక పక్క ఇల్లు, అది తిరుగుతుంది ఇదైతే కనుక.
చూడండి అద్దరిపోయింది కదా. ఏం మామా,
అల్లుడా చెప్పాలి అల్లుడా.
నేను ముసలోడిని అయినా కన్నా తెల్లగైతావా కావా నువ్వు?
ఏంది అల్లుడా, ఏం పోయి ఎట్ట చెప్పు, ఏందో కథ.
నా చిన్నప్పటి నుంచి నల్లగానే ఉండవు, ఇప్పుడు నల్లగానే ఉండవు.
అట్టే ఉండాల్సింది పోయి, అట్టుంటే అది సంతోషంగా ఉంటుంది పానం నాకు.
అంతేలే, తెల్లగైతే మళ్ళీ రంగు తగ్గిన బాధపడదారా.
అది అది మళ్ళీ బాధ వస్తుందని.
మొక్కజొన్న వేసామా? వయ్యారాల జాబిల్లి ఓని విప్పి. బాగుంది. కాలుకే కొట్టుకుంది అది, పెయిన్కి బాగా నొప్పులేస్తుంది అబ్బా నడుస్తుంటే. నేను దరిద్రం కొద్ది ఏంటంటే మోకాలకు తలుపు కొట్టుకుంది ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే. చాలా వరకు అయితే గుమ్మడికాయలు నాటుతున్నానండి. ఈ పొలంలో అయితే నేను ఒక 100 బీరకాయ మొక్కలు నాటాను, 100 పొట్లకాయ మొక్కలు నాటాను. ఇప్పుడు ఈరోజు ఒక 100 గుమ్మడికాయ మొక్కలు కూడా నాటుతున్నా. మొన్న పొట్లకాయ బీరకాయ నాటాను, చూడండి మొలకలు కూడా వచ్చాయి. ఈరోజు అయితే గుమ్మడికాయలు నాటుతున్నా. బెండ కూడా నాటేసా, ఇంకా ఈ మొలవలేదు. అండ్ ఇందులో ప్రతి చిన్నది కూడా నేనే నాటుకుంటానండి, అంటే వేరే వాళ్ళ మీద ఎవరి మీద ఆధారపడను. మొన్న అయితే ఈడ అంటే చల్లాను, కొంచెము ఆకుకూరలు చల్లాను. లడ్డు నేను ఇద్దరం వచ్చి ఏమన్నా మొలిసాయేమో చూద్దాము. వావ్, ఇవి వచ్చాయండి మెంతులు. మెంతులు చూస్తున్నారా, పిచ్చి పిచ్చిగా మొలకలు వచ్చాయి మెంతులు. సో ఇదంతా మెంతి, ఇదిగోండి కనిపిస్తుందా? గోప్రో కదా సరిగా కనపడదు. మెంతులు. ఇంకా ఇది కూడా ఏమైనా వచ్చిందా? ఇది ఇంకేం రాలా. వావ్, తోటకూర కూడా వస్తున్నట్లుగానే ఉంది. ఇదిగోండి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. కానీ ఇది తోటకూర, ఇదిగోండి చిన్న తోటకూర, తోటకూర కూడా వస్తుంది. ఇదిగోండి ఇక్కడే స్టార్ట్ అయింది. ఇటుపక్క ఇది చుక్కకూర. దీని యొక్క ఇది ఎలా వస్తుందో చూడాలి మరి. కాల్ చేస్తాను. పప్పాయలు చాలా వరకు పండిపోయాయి. మొన్న ఒక బ్రదర్ మా ఊరికి వచ్చాడు, ఏం లేవు. బట్ ఈరోజు అయితే దండిగా ఉన్నాయి. అయ్యో సూపర్ పప్పాయ పండింది అబ్బా, అద్దరుతుంది. కొంచెం పని చేసి అలసిపోయి వచ్చిన తర్వాత తింటా. ఇక్కడ చూడండి, ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది, అన్నీ మొలిసేయండి, చక్కగా జర్మినేట్ అయ్యాయి. ఇదిగోండి ఇదిగోండి ఈడొకటి బాగా మొలిసాయి. అదిగోండి ఆడొకటి కూడా ఉంది. సో ప్రతి సీడ్ వచ్చింది మొలక. అలా ఉన్నాయి. ఇక్కడ ఒక వంకాయ చూసా, మన ఎలకలు ఉన్నాయి ఉంచాయో తినేసాయో. రే విత్తనం కావాలరా నాకు, అది తినొద్దురా, పచ్చి తినండి. ఇదిగోండి వీడే ఇంకొక 2 రోజులు టైం ఇచ్చాడంటే పండిపోతుంది. ఆల్రెడీ బాగా పండిపోయింది చూడండి. ఇంకొక 2 రోజులు అయితే అదే ఊసిపోతుంది. సీడ్ తీస్తా, ఎందుకంటే దానంతట అదే ఊసిపోతే బాగా అయినట్టు జర్మినేషన్ బాగుంటుంది. అమ్మా నాటి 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 అలసిపోయినానండి.
ఇప్పుడే మన పిగ్గి వచ్చిందండి. నా హెయిర్ ఏంది చెమటకంత తడిసిపోయి ఇట్లా ఉంది దరిద్రంగా. ఏంది చిప్ప కటింగ్ అయింది, కొంచెం పైకి ఎత్తు, దరిద్రంగా ఉంది.
ఎందుకు రాజు తల ఎందుకు తడుపుకున్నావు?
తల నేను తడుపుకోలేదు, థాయ్ పగది వాట్ అది చెమటకయింది.
ఏంది చెమటకు అట్లా తెలిసిందా?
కానీ సోది ఆపే. దా, అది ఇచ్చేయకూడదు.